నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పర్యటించారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు శాసనసభ్యులు, నగర మేయర్ షేక్ నూర్జహాన్, పెదబాబు అధికారులతో కలిసి ముందుగా కోనంలోని ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్రాన్ని పరిశీలించారు. అక్టోబర్ 2వ తేదీ నాటికి డంపింగ్ యార్డులో చెత్తను పూర్తి స్థాయిలో నిర్వహణ చేసి తొలగించాలన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త డంపింగ్ యార్డులో పెరిగిపోయాయి అన్నారు. రోజుకు 35,000 టన్నుల నుండి 50,000 టన్నుల వరకు చెత్తను తొలగించాలని ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ అక్టోబర్ 2వ తేదీ నాటికి పూర్తి స్థాయిలో డంపింగ్ యార్డ్ చెత్త నిల్వలను తొలగిస్తామన్నారు.
మినిస్టర్ గారు కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా.
ఈరోజు ఏలూరులోని డంప్ యార్డ్ యాక్చువల్ గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్ తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్ గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డ్ 50
ఈ రోజున ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు మరి డంపింగ్ యార్డ్ పరిశీలనకి ఏదైతే ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా జరుగుతుంది. రోజు కూడా 1200 టన్నుల చెత్త 900 అనేది ఉంది. దాన్ని కాంట్రాక్టర్ నిశ్చయిస్తుంది. అక్టోబర్ 2 లోపు మరి ఏదైతే 53,000 కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది. చెప్పారు. ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్ని కూడా మరి కార్యక్రమాన్ని అన్ని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరిగింది.
మాట్లాడక రోజు.
ఏలూరు నగరానికి విజిట్ చేయడానికి చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గౌరవ నారాయణ గారికి నమస్కారాలు. గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 2వ తారీఖు నాటికి మరి మున్సిపాలిటీలో
రానున్న ఖరీఫ్ లో ఏలూరు జిల్లాలో 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా పటిష్టమైన ప్రణాళికతో ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ లోని గౌతమి సమావేశంలో హాల్లో ఈ రోజు ధాన్యం సేకరణపై జరిగిన సమావేశంలో అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధాన్యం సేకరణలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియకు ముందే గ్రామ స్థాయిలో ఈ పంట ఈ కేవైసీ నమోదు 100% పూర్తి చేయాలని ఆదేశించారు.
ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ పీపీసీస్ ని కొంత పెంచుతున్నాము.
Yes
and millers, ఎంతమంది మిల్లర్స్ మన దగ్గరికి ఉన్నారు?
మేము టోటల్ 106 మిల్లర్స్ ఉన్నారు మేడం. 106 millers.
కొత్తగా వస్తున్నారా? అంటే ఆల్రెడీ మిల్లర్స్ అయిన వాళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొత్తగా ఉన్నారు. మనకు లాస్ట్ టైం అప్పటికి సిస్టమ్ అవసరం అయినప్పటికీ ఫార్మర్ రిక్వెస్ట్ బట్టి ఎనీవేస్ మీకు తెలుసు ఎవరితో మాట్లాడాలి అదే మనం చూసుకుంటాం. కానీ ఇప్పుడు మనం పాజిటివ్ గా మొదలు పెడుతున్నాం, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం 50,000 మెట్రిక్ టన్ను మనకి ఎక్కువ ఇచ్చి ఉన్నారు. దాంట్లోనే మీరు మైండ్ పెట్టుకోండి, ఇప్పుడు 4 లక్షల మెట్రిక్ టన్ మనం కొనాలి. So 50,000. So that is circle. ఫార్మర్స్కి తొందరగా జీవో వస్తే మంచిది, మన ముందే ఫార్మర్ కాబట్టి మనకు తెలియదు. ఇది రెండో మనకు ప్రాబ్లం వచ్చింది. Bank guarantee identify any problem officers ని ఫిక్స్ చేయడం, టైప్ చేయడం, ట్యాగింగ్ చేయడం, మిల్స్ ట్యాగింగ్ చేయడం. మిల్స్ కూడా లాస్ట్ టైం చాలా మంది మొదలు పెట్టినప్పటికీ మీరు బయట జిల్లాలకు ఇలా పంపించారన్నారు. ఈసారి అన్ని లోకల్ గానే ఫస్ట్ మిల్ కదా.
లేదు మేడం, ఇప్పుడు కొత్తగా ఒక 10% brokers అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంప్లిమెంట్ చేస్తుంది మేడం.
మన గింజలు స్టార్ట్ కదా ఇప్పుడు ఇది కరెక్టే, because కుక్కునూరుకి ఇంకా ఈ మంత్ దాకా ఫ్లడ్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళు ఏదైనా చేసుకుంటారు కాబట్టి ఆయన చెప్పినట్టు జనవరికి వస్తుంది.
ఇప్పుడు కూడా నాట్లేస్తున్నారు.
ఇప్పుడు పంట వేస్తే తర్వాత వస్తుంది. ఓకే, అండర్స్టాండింగ్, నథింగ్ ఎల్స్. అన్ని ఉన్నాయి స్టాక్ లో, సరిపోయినట్టు ఉంది. మనందరూ ట్రెడిషనల్ అగ్రికల్చర్ ఏరియానే, మనకు యూరియా గురించి చెప్పడానికి క్లాస్ తీసుకోవడానికి కూడా అవసరం లేనప్పటికీ కూడా అన్నెసెసరీ ఫ్యాక్టర్స్ అంత బాగా జరిగితే ఏదో ఒక దృష్టి వచ్చినట్టు అన్నెసెసరీ ఇష్యూస్ వచ్చినాయి. సో అందువల్ల అవగాహన కల్పించాలి పబ్లిక్. ఎక్కడికో ఏమీ లేవు. 4 లక్షల మెట్రిక్ టన్ ఎప్పుడో నేను టార్గెట్ ఇచ్చున్నది మన ఏలూరు డిస్ట్రిక్ట్ కి ఫస్ట్.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలోని ఉండి ఆర్ఓబీ రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనుల నిమిత్తం ఈ నెల 25వ తేదీ వరకు ఉండి నుంచి ఆకివీడుకు వెళ్లే జాతీయ రహదారి రైల్వే గేటు మూసివేసి దారి మళ్లించినట్లు తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించి సహకరించాలని సర్వే ఇంజనీర్ కృష్ణకాంత్ విజ్ఞప్తి చేశారు.
భీమవరం నుంచి ఆకువీడు వెళ్ళే దగ్గర ఉండి రైల్వే గేట్ మూసివేయడం జరుగుతుందండి. 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఆపటం జరుగుతుంది. ఎందు నిమిత్తం అంటే బ్రిడ్జి వరకు నిమిత్తం ఆపటం జరుగుతుంది. దానికి సంబంధించి ప్రజలందరూ గమనించుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుచున్నాం. నా పేరు కృష్ణకాంత్ అండి. నేను బ్లూమ్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను.
మానవ సేవే మాధవ సేవగా భావించి హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు నిరుపేదలకు సేవ చేస్తూ నేటి యువతకు ఆదర్శంగా నిలిచారని టీడీపీ మండల అధ్యక్షులు కరిమెరక నాగరాజు అన్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో భీమవరం మ్యాక్సీ విజన్ కంటి ఆసుపత్రి, ఇంపీరియల్ ఆసుపత్రుల సౌజన్యంతో ఉండి నిమ్మలపేటలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కరిమెరక నాగరాజు మాట్లాడుతూ హెల్పింగ్ హ్యాండ్స్ పేరిట సాయిరాం తన స్నేహితులతో ఒక సముదాయంగా ఏర్పడి ఉండి పరిసర ప్రాంతాల్లోని నిరుపేదలకు ఆహార పొట్లాలను పంపిణీ చేస్తూ వారి ఆకలి తీర్చేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంపీరియల్ మ్యాక్స్ విజన్ ఆసుపత్రుల వైద్య సిబ్బంది, జనసేన నాయకులు శేషపు మణికంఠ, హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు పాల్గొన్నారు.
కట్ చేయండి. ఎవరు పుట్టినరోజు అయితే వాళ్ళకి తినిపించాడు.
నువ్వే తినాలి.
ఓకే, చేసుకుంటుంది.
పెట్టిన అందరూ క్రీమ్ కదా బాబు. ఇంకా ఇంపీరియల్ హాస్పిటల్ యొక్క సహకారంతో, మ్యాక్స్ రీజన్ వీళ్ళ సహకారంతో ఇక్కడ మన హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఏంటంటే కుర్రాళ్ళు వేరే వేరే ఆలోచనలో ఉన్నా సరే మెయిన్ గుంటా ఒకళ్ళు హెల్ప్ చేయాలన్న ఆలోచన చాలా మంచిది. అలాగే ఈ హెల్పింగ్ నేచర్ మెయిన్ దీనికి ఎదురుండి నడిపిస్తున్న సాయిరామ్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే వీళ్ళు ఇదే కాకుండా కూడా లేబర్కి ఫుడ్ సప్లై చేయడం అని ఇలాంటి ఏది మంచి కార్యక్రమం ఉన్నా కొద్దిగా ఎదురుండి చేయడం చాలా అభినందనీయం. ప్రతి ఒక్క కుర్రాళ్ళు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని, రోల్ మోడల్గా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు నలుగురు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆశిస్తున్నాం. ఇలాగే ఈ ఫౌండేషన్ కానీ ఈ కార్యక్రమాలు ఎటువంటి అయినా సహకారం మా ఏమైనా అవసరం ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న ప్రముఖ ఇలువేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళ అమ్మవారిని ఈ రోజు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస వర్మ దర్శించుకుని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా వారి పేరు మీద ప్రత్యేక పూజలు జరిపించారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు మదిరాల మల్లికార్జున శర్మ పూజలు ఆశీర్వచనాలు నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ శేషవస్త్రం, ప్రసాదాలు, ఫోటో అందజేశారు.
పవిత్రవతే పవిత్రేణ పవిత్రేణ పవిత్రవతే పవిత్రవతే పవిత్రేణ పవిత్రవతే పవిత్రవతే పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై యస్మై గం గం యస్మై యస్మై గం తం పునే పునే గం గం పునే పునే తత్తత్ పునే పునే తత్ తత్సగేయం సగేయం తత్తత్సగేయం సగేయమితి సగేయం సగేయమితి ఇత్యాహేతి ఆశికమాశికమాశికం ఆశికమేవైవాశికమాశికమేవ ఆశికమిత్యాశికం ఏవైతామేతామేవైవైతాం ఏతామైతామేతామ ఆశాస్తే ఆశాస్తే. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మణియో మణియో గృహే గృహే మణియः మణియో వసంతి వసంతి మణియో మణియో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయः కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురాయుర్భవ ధాన్యం ధనం వసం భవద్లాభం శతసంవత్సరం దీర్ఘమ.
ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామీణ పశు వైద్యశాలలో అచ్యుతరావు అనే ఎల్ఎస్జీ అసిస్టెంట్ గత కొద్ది నెలల క్రిందట జరిగిన బదిలీలో భాగంగా కామయ్యపాలెం నుండి పోలవరానికి బదిలీపై వచ్చి ఉన్నారు. ఆయన వచ్చిన దగ్గర నుండి ఒకరోజు కూడా హాస్పిటల్లో లేరని, కనీసం తాళం కూడా తీసే పరిస్థితి లేదని, అసలే వర్షాకాలం పశువులకు సీజనల్ వ్యాధులు సంక్రమించే టైం కాబట్టి ఎల్ఎస్జీ అసిస్టెంట్ అందుబాటులో ఉండకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉన్నత అధికారులు మరియు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
రెండవ అన్నవరంగా ప్రసిద్ధిగాంచిన భూనీలదేవి సహిత రంగాపురం సత్యనారాయణ స్వామి ఆలయాన్ని చింతలపూడి ఏఎంసీ చైర్మన్ దుర్గా పార్వతి మధుబాబు దంపతులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూతనంగా ఏఎంసీ పదవికి ఎంపికైన తర్వాత సత్యనారాయణ స్వామి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రెండవ కాశీగా ప్రసిద్ధి చెందిన పురాతన దేవాలయం ఆసనగూడెం శివాలయంలో అభిషేకాలు నిర్వహించారు. సత్యనారాయణ స్వామి దర్శనం అనంతరం రంగాపురం సర్పంచ్ ముస్నూరి రాముని ఆయన స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు ఏఎంసీ చైర్మన్ దంపతులను దుశాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన నాయకులు పాల్గొన్నారు.
వర్షికానామధేయస్య, శ్రీ సాయి దీక్షితనామధేయస్య, మల్లికార్జునరావు శ్రావణీ నామధేయస్య, దీక్షిత నామధేయస్య, కుమార్ నామధేయస్య, అప్పారావు నామధేయస్య, రామాయణ నామధేయస్య సహ కుటుంబానాం సహకుటుంబానాయజమానస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య ఆయురారోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
సకల సంపదలు పొందిన వారై సుఖములు పొందుదురు, దరిద్రులు విముక్తులై అందరూ పొందిన వారిని విముక్తిని పొందురు, భయగ్రస్తులు భయముందరు, సకల అభీష్టములను పొందిన వారై యవన స్వర్గలోక ప్రాప్తిని పొందుదురు.
సత్యనారాయణ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
కనుక సత్యనారాయణ స్వామి వారి వ్రతమును చేయుట ఆవశ్యకమును, వ్రతం యొక్క మహత్యమును, అందువల్ల లభించిన ఫలితమును వివరించిన కలియుగమున సత్యనారాయణ స్వామి వారి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది.
చూపెట్టినా?
కలియుగమున సత్యనారాయణ స్వామి కొందరు సిద్ధేశ్వరుడని, కొందరు సత్యనారాయణుని
తప్పు మాదే. స్మగ్లర్ అని పిలిచాం.
పొందిన వారి అనంతముండడు స్వర్గలోక ప్రాప్తి.
పని చేయండి, మీకు వేస్తాను, మీరు అది పట్టుకుంటే చాలు. శతమానం భవతి పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న ప్రముఖ ఇడవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్న దేవి శరన్నవరాత్రుల వేడుక కరపత్రాలను 11 రోజుల పాటు జరపనున్న దసరా వేడుకల రోజువారీ కార్యక్రమం కరదీపిక రాష్ట్ర పీఎస్సీ చైర్మన్ మరియు భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు ఆవిష్కరణ చేశారు. భక్తులకు సౌకర్యాలు కల్పనకు ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని, ప్రజలందరికీ శుభాలు కలిగేలా కార్యక్రమాలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ, ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్, నాయకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం వట్లూరు గ్రామం వద్ద గ్రామస్తుల కోరిక మేరకు సుమారు 5 కోట్ల రూపాయల అంచనాలతో రైల్వే అండర్పాస్ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టడానికి చర్యలు చేపట్టినట్టు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. వట్లూరు వద్ద అండర్పాస్ బ్రిడ్జి నిర్మాణం లేకపోవడంతో గ్రామస్తులు, పశువులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఈ సమస్యను గ్రామస్తుల తరపున ఏలూరు ఎంపీ శ్రీ పుట్టా మహేష్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన సహకారంతో రైల్వే అధికారులు ఈ సమస్యపై చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందని, దీంతో వట్లూరు గ్రామంలో రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ కోసం రైల్వే అధికారులు ప్రాథమిక పరిశీలన నిమిత్తం రాగా బుధవారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వారికి పలు అంశాలను వివరించారు.
ఒకటి అది ఎట్లా రాపిస్తారో ఈయన చెప్తాడు సబ్జెక్ట్. దాని ప్రకారం ఎంపీ గారు పంపిస్తే ఎంపీ గారు కలెక్టర్ పెడతారు, మన కొట్టు పంపిస్తారు. దాని
నానిగారు
ఈరోజు ఉమెన్స్ కాలేజ్ దగ్గర నుండి ఒట్లూరు మెయిన్ విలేజ్లో ఈ ఆర్ఓబి కట్టడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి గేట్ తీసేయటం వల్ల గేదెలు కానీ లేదు పశు సంపద రైతు వారీగా వ్యవసాయ కూలీలు ఈ బ్రిడ్జి దాటడానికి ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం గ్రామస్తుల యొక్క కోరిక మేరకు గౌరవ ఎంపీ గారి యొక్క చొరవతో ఇక్కడ ఆర్యూబి కావాలని చెప్పి డిమాండ్ ఉంది. దాని మీద మన ఎంపీ గారు స్పందించగా మరి రైల్వే వారు కూడా ఈరోజు వచ్చి పని చేయడానికి ముందుకొచ్చారు. అతి త్వరలోనే ఈ పనిని ప్రారంభిస్తాం. సుమారుగా 5 కోట్ల రూపాయలు మరి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టడం జరుగుతుంది. రాబోయే సంవత్సరంలో దాన్ని మొదలుపెట్టడం, ప్రారంభించడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.
ఏలూరు జిల్లాలోని మెడికల్ కాలేజీ వద్ద రేపు అనగా శుక్రవారం ఉదయం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నిరసన వ్యక్తం చేస్తున్నామని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు అన్నారు. ఏలూరు నగరంలోని జిల్లా వైసీపీ కార్యాలయంలో ఈ రోజు సాయంత్రం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినప్పటికీ ఇప్పటి వరకు ఒక మెడికల్ కాలేజీ అని కూడా పూర్తి చేయలేకపోయిందని విమర్శించారు. వైఎస్ జగన్ శంకుస్థాపన చేసి వదిలేశారని టీడీపీ నాయకులు విమర్శిస్తున్నారని, అయితే కూటమి ప్రభుత్వం ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టించిందో చెప్పాలన్నారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవంతం చేయాలి మెడికల్ కాలేజీ నిరసనలు.
వర్ధిల్లాలి. విజయవంతం చేయాలి,
విజయవంతం చేయాలి మెడికల్ కాలేజీ నిరసనలు.
విజయవంతం చేయాలి.
జై జగన్, జై జగన్.
పరిస్థితులను వీటన్నిటిని కూడా రేపు ప్రజలకు తెలియజేసే విధంగా, అలాగే మిగిలిన కాలేజీలు కూడా మరి దాదాపు ఈ 5 కాలేజీలు ప్రారంభిస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కాలం వస్తున్నప్పటికీ ఏ ఒక్క కాలేజీని కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే ఈ పాటికి మరో 6-7 కాలేజీలు పూర్తి చేసుకుని వాటికి కూడా క్లాసులు ప్రారంభించేటువంటి పరిస్థితి ఉండేది. ఇవన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చెబుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాలేజీ కూడా పూర్తి చేయలేదు, శంకుస్థాపన చేశాడనే విధంగా చెప్పుకుంటూ ఇంకా ఎంతకాలం ఈ కూటమి మాటలు మాట్లాడతారు, అబద్ధాలు చెప్పి ఎంతకాలం నడుపుతారు అనేది సంవత్సరన్నర కాలమైనా ఇంకా అబద్ధాలేనా? ఈ సంవత్సరాల కాలంలో మరి ఇక్కడ రెండో సంవత్సరం క్లాసులు జరిగి మూడో సంవత్సరానికి వచ్చేసింది. అప్పుడే దీనికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. దానికి తోడుగా ఏమిటి అంటే కొత్త విధానంతో ఈ కూటమి ప్రభుత్వ పెద్దలందరూ కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ జేబులు నింపుకోవడానికి.
రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఏలూరు మెడికల్ కాలేజ్ వద్ద చలో మెడికల్ కాలేజ్ అనే పేరుతో నిరసన కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా యువజన మరియు విద్యార్థి విభాగాలు అందరూ కూడా సమాయత్తం అవబోతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏంటంటే విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, సంక్షేమం ఇవి చేయాలి ఒక ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఏమో ప్రైవేట్ సంస్థలు చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారం అని అమరావతి అని చెప్పి మేము చేస్తామంటారు. ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు కట్టాలి, ఇవన్నీ చేయాలి, అవన్నీ గాలికి వదిలేసి ప్రైవేట్కి ఇచ్చేస్తారు.
రేపు ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన 17 మెడికల్ కాలేజీలు, అందులో కొన్ని PPP విధానంలో బయటికి ప్రైవేట్ పరం చేయడానికి నిరసిస్తూ 17 కాలేజీల ముందు శాంతియుతంగా నిరసన తెలుపుతానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అలాగే స్టూడెంట్ విభాగం తరఫున రేపు ఆందోళన చేపడుతుంది. దీనికి ఏలూరు జిల్లాలోని 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున యువత, విద్యార్థి విభాగం, అలాగే పార్టీ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఈ మెడికల్ కాలేజీలో చదువుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా కలిసికట్టుగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.